2019 ఎన్నికల తర్వాత రాష్ట్రంలో ఒక నియంత పాలన, రాక్షస పాలన కొనసాగుతున్న తరుణంలో కొంతమంది నాయకులు వారి వైఎస్ఆర్సీపీ నాయకుల ప్రాభవం కోసం నోటికొచ్చినట్లు, అంటే చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా అనిపించేటువంటి మాటలు మాట్లాడుతూ పైశాచికానత్వం పొందినారు. ముఖ్యంగా pavankalyan గారి మీద, చంద్రబాబు గారి మీద, అలాగే lokesh గారి మీద కూడా ఇష్టం వచ్చినట్లు వాళ్ళ వ్యక్తిగత విషయాలను పరిగణలోకి తీసుకొని నోటికి వచ్చినట్లు మాట్లాడి అద్దు అదుపు లేకుండా ఒక సైడ్ మాట్లాడుతుంటే వైఎస్ JAGAN MOHAN REDDY గారు వెకిలి నవ్వులు నవ్వుతూ ఆనందాన్ని ఆయన సమక్షంలోనే చాలామంది జోగి రమేష్ లాంటి వాళ్ళు నీచమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు కనీసం వారించకుండా ఆయన ముసిముసి నవ్వుకుంటూ వాళ్ళని ప్రోత్సహించే దిశగా ఆ ప్రభుత్వం వెళ్ళింది. ఆ రోజు దానిలో భాగంగా పోసాని కృష్ణమురళి అతను మాట్లాడుకోవడానికి కూడా అసలు అసహించుకునే పరిస్థితుల్లో ఆ రోజు ప్రెస్ ముందుకు వచ్చి నానా దుర్భాషలు ఆడడం pavankalyan గారి మీద, అలాగే వాళ్ళ ఫ్యామిలీ మీద వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగతంగా అటాక్ చేసుకుంటూ ఆయన చాలా రాక్షసానందాన్ని పొందినారు. దానికి ప్రతిఫలంగా ఆయనకు ఏపీఎఫ్డిసి చైర్మన్గా ఇచ్చినారు. అటువంటి దానిలో కోసం ప్రతి ఒక్కరు కూడా తెగబడి ఆ రోజు నోటికి వచ్చినట్లు మాట్లాడినారు. దానిలో భాగంగా ఆ రోజు మేము చాలా చోట్ల కూడా మేము కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే ఎక్కడ కూడా కంప్లైంట్ తీసుకున్న పరిస్థితి కూడా ఆ రోజు ఆ ప్రభుత్వంలో లేదు. ఈరోజు పోసాని కృష్ణమురళి గారికి ఖచ్చితంగా KURNOOL లో మేము కూడా ఒక కేసు ఫైల్ చేయడం జరిగింది, ఆదోనిలో, మూడో పట్టణంలో. దానికి సంబంధించి అతన్ని పీటీ వారెంట్ మీద KURNOOL కి తీసుకొని రావడం జరిగింది. అతను బెయిల్ కోసం అప్పీల్ చేసుకోవడము, మేము కంటెస్ట్ చేస్తుంటే కోర్టుకి ఈరోజు దాన్ని వాయిదా వేసినారు. పోలీసులు పోలీస్ కస్టడీకి అడిగినారు. దానికి సంబంధించి ఈరోజు వాయిదా KURNOOL లో ఉంది. ఆయన KURNOOL లోకి తీసుకురావడం జరిగింది. నేను అందరికీ చెప్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా, మీరు ఇటువంటి వ్యాఖ్యలు మాత్రం ప్రోత్సహిస్తే అదే వ్యాఖ్యలు మీ మీద చేస్తే మీరు సహిస్తారా అని నేను ప్రశ్నిస్తున్నాను. రాజకీయంలో హుందాతనం ఉండాలి. ఖచ్చితంగా ఏ దాని మీద కూడా సబ్జెక్ట్ మీద మాట్లాడుకోవాలి తప్ప వ్యక్తిగత దూషణలు మంచివి కావు. అవి రేపు అది మీ మీద కూడా రావచ్చు. కాబట్టి అందరూ కూడా రాజకీయాల్లో హుందాగా ఉండాలి. ఇటువంటి మాటలు మాట్లాడిన ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. అందరి మీద కూడా మేము కంప్లైంట్ చేస్తాం. మేము కూడా ఈరోజు రాజకీయాల్లో మాట్లాడుతున్నాం, ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించడం లేదు. ఏదన్నా కానీ పాలసీల మీద పాలసీల మీద ఫైట్ చేయాలి అంతే తప్ప వ్యక్తిగత దూషణలు నోటికొచ్చినట్లు మాట్లాడి రాక్షసానందం పొందితే మాత్రం తగిన మూల్యం చెల్లించుకోవాలా ఎవరన్నా అని janasenaparty తరఫున తెలియజేస్తుంది. గారు కూడా ఒక పత్రికా విలేకరుల సమావేశాన్ని నిర్వహించి pavankalyan గారి స్థాయిని గురించి ఆయన మాట్లాడడం జరిగింది.
అయ్యా JAGAN MOHAN REDDY గారు, pavankalyan గారి స్థాయి మీకు తెలియాలంటే janasenaparty నుంచి మేము ఒకటే తెలియజేస్తున్నాం. pavankalyan గారి స్థాయి ఇంకా నీకు అర్థం కాలేదంటే 11 సంవత్సరాలైంది janasenaparty స్థాపించి. 11వ సంవత్సరంలో ఎన్నికలు వస్తే నీకు 11 స్థానాలకు పరిమితం చేసిన స్థాయి pavankalyan దాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. అంతేకాకుండా ఈరోజు మీకు చెప్తున్నాం, pavankalyan గారి స్థాయిని నువ్వు ప్రశ్నించాలనుకుంటే నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. అసెంబ్లీలోకి వెళ్ళు, pavankalyan గారిని ప్రశ్నించు, ఆయన చెప్పే సమాధానంలో ఆయన స్థాయిని నువ్వు గుర్తించు. అంతేకాక నువ్వు ఏర్పాటు చేసుకున్న ప్రెస్ మీట్లో నువ్వే ప్రశ్నలు నువ్వే సమాధానాలు చెప్పుకుంటా వెకిలి నవ్వులు నవ్వుకుంటా రాక్షసానందాన్ని పొందితే ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆ 11 ఒకటే ప్రమాదం ఉంది, జాగ్రత్తగా ప్రజా సమస్యల మీద పోరాడు. నీకు 11 మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు, అసెంబ్లీకి వెళ్ళలేని ధైర్యం లేని సమక్షంలో నువ్వు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ సొంత ప్రెస్ మీట్లు నువ్వు వెకిలి మాటలు మాట్లాడితే ఎవరు సహించరు. అంతేకాకుండా నీకు pavankalyan గారి స్థాయి ఇంకా తెలియాలనుకుంటే మా KURNOOL జిల్లాలో ఎక్కడన్నా వచ్చి ఒక నువ్వు సభ పెట్టి pavankalyan గారి స్థాయిని ప్రశ్నించు. ఒక సామాన్య కార్యకర్త నీకు ఎలాంటి సమాధానం చెప్తాడో ఆ రోజు ఆ స్థాయిని నువ్వు గుర్తిస్తావని తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో మేమందరం ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నువ్వు ప్రతిపక్ష హోదాను ఆశించకుండా ప్రజలు నీకు ఇచ్చిన ఎమ్మెల్యే స్థానం కోసం నువ్వు ప్రజల సమక్షంలో నువ్వు ప్రజల సంక్షేమం కోసం వెళ్ళి ప్రశ్నించాలని, అసెంబ్లీలో నీకు గొంతు వినిపించాలని, మేము దాన్ని చూడాలని కూడా janasenaparty నాయకులను మేము కోరుకుంటున్నాం.
రోజా ప్రెస్ మీట్లో ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అతను జర్మనీ అల్లుడు కాబట్టి జర్మనీ గురించి తెలుసు కానీ ఆంధ్ర గురించి తెలియదు అని చెప్పి అడిగింది. దాని గురించి.
ఆమెకు అల్లుళ్ళు అత్తలు కోడలు గురించి ఇంకోటి తెలియదు. pavankalyan గారు జర్మనీలోని రాజకీయ వ్యవస్థ గురించి మాట్లాడు. దామాషా పద్ధతి ప్రకారం ఓట్లను బట్టి అక్కడికి వచ్చిన పర్సంటేజ్లను బట్టి అక్కడ ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడం జరుగుతుంది. pavankalyan గారికి ప్రపంచంలో ఉన్న రాజకీయ వ్యవస్థలు అన్నింటి మీద కూడా అవగాహన ఉంది కాబట్టి ఆయన ఆ రాజకీయ వ్యవస్థ పట్ల అలా మాట్లాడడం జరిగింది. ఈరోజు మన భారతదేశంలో ఉన్న రాజ్యాంగ వ్యవస్థలో గెలుపును అంటే పర్సంటేజ్ ప్రకారం తీసుకోకుండా గెలుపును ప్రతి నియోజకవర్గ వారీగా తీసుకుంటారు. అదే జర్మనీలో అయితే పర్సంటేజ్ సిస్టంలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయని నిర్ణయిస్తారు. కాబట్టి ఆయన కోరుకునే డిమాండ్ జర్మనీలో అయితే వర్తిస్తుందని pavankalyan గారు చెప్పడం జరిగింది. అంత పరిజ్ఞానం రోజాకుంటే ఈరోజు ఆమె పరిస్థితి అలా ఉండేది కాదని మేము janasenaparty తరఫున చెప్తున్నాం.
4 janasenaparty ఆవిర్భావ దినోత్సవం pitapuram లో జరుగుతుంది. ఉమ్మడి KURNOOL జిల్లా 14 నియోజకవర్గాల నుంచి అత్యధికంగా భారీ సంఖ్యలో JANASENA నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలందరూ పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి KURNOOL జిల్లా తరఫున అత్యధికంగా పాల్గొని pavankalyan గారి విజయోత్సవాన్ని అక్కడ జరుపుకోవాలని KURNOOL జిల్లా JANASENA నాయకులు, కార్యకర్తలు అందరూ కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క JANASENA నాయకుడు, కార్యకర్తలు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. జై JANASENA.